Welcome to Prabhat News. జూనియర్ ఛాంబర్ వారోత్సవాలు వారం రోజుల పాటు ఒంగోలులో ఘనంగా నిర్వహించారు. వివిధ పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖ సందేశాలు, అవార్డుల ప్రదానంతో అపురూపంగా సాగింది. సభికులందరినీ అలరించింది. వారం రోజుల పాటు తొంభై తొమ్మిది విభాగాల్లో మూడు వేల ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులు, నూట యాభై మంది యువతి యువకులు, అరవై మంది సభ్యులు వాలంటీర్ గా కృషి చేసి వారోత్సవాన్ని విజయవంతం చేశారు.
చివరి రోజు బహుమతి ప్రదానోత్సవ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, జాతీయ పూర్వ అధ్యక్షులు నయనాల రామకృష్ణ, నగర ప్రముఖులు మండవ మురళీకృష్ణ, you UDA chairman Sheikh Riyaz, Apple granite అధినేత, వాసవి క్లబ్ జాతీయ నాయకులు సిద్ధ సూర్యప్రకాష్ రావు పాల్గొని ఉపన్యాసం ఇచ్చారు. హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, జూనియర్ ఛాంబర్ అనే సంస్థ జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఉందన్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న వారోత్సవాల్లో ఒంగోలు వారోత్సవాలు జాతీయ స్థాయి గుర్తింపుని పొందాయన్నారు. ఆ స్థాయిలో కార్యక్రమాలు చేస్తున్నట్లు చెప్పారు. ఈ సంస్థ వ్యక్తిత్వ వికాసానికి సంపూర్ణంగా ఉపయోగపడుతుందని, ఈ సంస్థను ఉపయోగించుకొని పనిచేస్తున్న రంగంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆయన సభ్యులను కోరారు. అనంతరం జూనియర్ ఛాంబర్ ఆఫ్ ఇండియా ప్రతిష్టాత్మకంగా ఇచ్చే కమలపత్ర అవార్డు సూర్య ఏడికొండలకు, Outstanding Young Person Award Doctor V అంజలికి, Outstanding Business Person Award Doctor Kamepalli సీతారామయ్యకు, super kit award Chiranjeevi Gandhavalla రాధామణికి అందజేశారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉడా చైర్మన్ షేక్ రియాజ్, రాష్ట్ర కమ్మ సేవా సమితి అధ్యక్షులు మండవ మురళీకృష్ణతో పాటు ఇతర ఆహ్వానితులందరూ కలిసి అవార్డులు బహుకరించారు. వారం రోజులు కార్యక్రమానికి చైర్మన్గా వ్యవహరించిన కె శివకోటిరెడ్డి, కార్యదర్శిగా వ్యవహరించిన కె శ్రీనివాసరావు, కోశాధికారి K Subrahmanyam, co chairman Gandhavalla Balakrishna, P Sabari Nair, P Anil Kumar, coordinator Somineni Suresh, A Subra A Brahmaiah, D Srinivasarao, K Nageswararao, G రవికుమారులు సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమాన్ని జూనియర్ ఛాంబర్ అధ్యక్షులు ఎంవి సుబ్బారావు, కార్యదర్శి గణేష్, కోశాధికారి కె వీరబ్రహ్మం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రకాల పోటీలలో విజయం సాధించిన నూట అరవై ఎనిమిది మంది క్రీడాకారులకు బహుమతులు పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో జూనియర్ ఛాంబర్ రాష్ట్ర నాయకులు, జోన్ ట్రైనర్స్ సభ్యులు, స్కూల్ కరస్పాండెంట్, కళాశాల కరస్పాండెంట్లు, వ్యాపారవేత్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ ఇదే మా ఆహ్వానం. అతిరథ మహారథులకు స్వాగతం, సుస్వాగతం. రండి, తరలి రండి. జేసీఐ వేడుకలకు.
స్వర్ణోత్సవ సంబరం మన ఒంగోలు ప్రాంగణం. సెప్టెంబర్ తొమ్మిది నుండి పదిహేను వరకు ప్రతిరోజు ఓ పండుగ. ఆహ్వానిస్తోంది మిమ్మల్ని జేసీఐ కుటుంబం. మొదటి రోజు సెప్టెంబర్ తొమ్మిది మంగళవారం. మొదటి రోజున ప్రైడ్ ఆఫ్ the ride తో ప్రారంభం. పతాకావిష్కరణతో మొదలవుతుంది మన సంబరం. సేవా కార్యక్రమాలతో చాటుదాం మన దాతృత్వం. జేసీఐ స్ఫూర్తిని పంచుదాం ప్రతిక్షణం. రెండవ రోజు సెప్టెంబర్ పది బుధవారం. రెండో రోజున శిక్షణతో నైపుణ్యాలకు పదును. వ్యవహార దక్షతతో సాధిద్దామన్ మనం ఘన విజయం. జేసీఐ అందిస్తుంది సరికొత్త ఉత్సాహం. యువత భవితకు ఇది బంగారు సోపానం. మూడవ రోజు సెప్టెంబర్ పదకొండు గురువారం. మూడో రోజు క్రీడలతో నింపుదాం నూతనోత్సాహం. ఆటపాటలతో గెలుద్దాం ఆనందాన్ని అనుక్షణం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటుంది మన జేసీఐ. ఆ దిశగా అడుగులేద్దాం అందరం కలిసి. నాల్గవ రోజు సెప్టెంబర్ పన్నెండు శుక్రవారం. నాల్గవ రోజున వ్యాపారవేత్తల సమావేశం. ఆలోచనల మార్పిడితో అభివృద్ధికి మార్గం. బోర్డ్ రూమ్ బీట్స్ నుండి బిజినెస్ ఫోకస్ వరకు ప్రతి అడుగులోనూ ఉంటుంది ప్రగతి పథం. ఐదవ రోజు సెప్టెంబర్ పదిహేడు శనివారం. ఐదో రోజున గ్యాజిని the diamond week ముగింపు వేడుక. విజయాలను పంచుకుంటూ పంచుదాం కానుక. సత్కారాలు సంగీతంతో ముగుస్తుంది ఈ వారం. మరువలేని జ్ఞాపకాలతో కలుద్దాం మళ్ళీ మనం. కాపు కళ్యాణ మండపం, ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర, ఒంగోలులో ఈ అద్భుతమైన వారోత్సవాలకు మీరంతా తప్పక రావాలి. మీ రాక మాకు ఎంతో నందో నందన్. మీరాక మాకు ఎంత ఆనందం.